ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, పరలోకమందున్న పరమ తండ్రి అయిన దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈ దినము ఒక ప్రత్యేకమైన స్పెషల్ డే, ఒక ప్రత్యేకమైన దినం. ఏంటండి ఆ ప్రత్యేకమైన దినము అంటే, విశ్వ ప్రపంచ ప్రజల పాప పరిహారార్థం కోసం సాక్షాత్తు దేవుని కుమారుడుగా, దైవముగా, దైవత్వాన్ని దాల్చిన యేసుక్రీస్తు వారు చనిపోయిన దినము. ఆ దినాన్ని మనమందరం కూడా పురస్కరించుకొని ఒక సంఘముగా, క్రీస్తు సంఘముగా మనమందరం కూడా ఈ విధంగా కూడుకొని కల్వరి శిలువ మీద ఆయన పలికిన ఏడు మాటలు నేర్చుకోవడానికి మనమందరం కూడా ఈ పరలోక సంబంధమైన పాఠశాలకు మనమందరం వచ్చాం. అందును బట్టి మీ అందరికీ నా యొక్క వందనాలు. మరి వాక్యంలోకి మనం వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు వారు పలికిన ఏడు మాటలలో మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము వచనము ముప్పై నాలుగు. మనం జాగ్రత్తగా మనం ఆలోచిస్తే లూకా సువార్త, అలా ఇటండి, ఇలా రండి, ఇటు పెట్టండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము వచనము ముప్పై నాలుగు మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రతి సంవత్సరం కూడా మనం వింటున్నాం, ప్రతి సంవత్సరం కూడా మనం ఆలకిస్తున్నాం. ఏమండి, అవునా కదా? కనుక ఈ సంవత్సరం కూడా పరలోకముందున దేవుడు మనకిచ్చిన ఆరోగ్యము, ఆయుష్ను బట్టి ఈ ఏడు మాటలలోని ఉన్న ఆంతర్యాన్ని, ఏడు మాటలలోని ఉన్న మాధుర్యాన్ని మనమందరము కూడా ఏంటి వినడమే కాదు, ఆలకించడమే కాదు, విని వాటి ప్రకారము మనమందరం కూడా మన మరణ పర్యంతం వరకు క్రీస్తుని ఆరాధించే మంచి ఆరాధికులుగా, క్రీస్తు సంఘ ఆరాధికులుగా ఉండవలసిందిగా ముందుగా ప్రభు పేరట మీ అందరికీ నా యొక్క విజ్ఞాపన చేస్తున్నాను, నా మనవి. ఏమండి, చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము వచనము ముప్పై నాలుగు.
యేసు తండ్రి
యేసు అంటున్నారు, యేసు అంటున్నారు, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పారు.
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసుక్రీస్తు వారు కలువరి శిలువ మీద పలికిన ఏడు మాటలలోని మొదటి మాట ఏమండి? ఎన్నో మాట? మొదటి మాట. ఏంటి మొదటి మాట అంటే ఏమండి? యేసుక్రీస్తు వారిని రోమా సైనికులు రాత్రి వేళ బంధించి ఆయన పట్టుకు వెళ్ళిపోయిన నాటి నుండి గోల్గొతా కొండ మీదకి యేసుక్రీస్తు వారిని భుజం మీద భారమైన ఒక మ్రాను, చెట్టు మ్రానుతో తయారు చేసిన అతి బరువైన ఆ సిలువను భుజం మీద ఆయనకి వేసి కొరడా దెబ్బలు కొడుతూ ఆ భయంకరమైన ఎండవేళలో యెరూషలేము వీధుల్లో యేసుక్రీస్తు వారు నడుస్తున్నప్పుడు ఆయన పడిన వేదన, ఆయన పడిన బాధ ఏమండి? నిజంగా మనకి లైవ్లో చూస్తే, అంటే ప్రత్యక్షంగా చూస్తేనే కానీ మనకది అర్థమవ్వదు. ఒకటి, యేసుక్రీస్తు యొక్క వేదన మనకు అర్థమవ్వాలి అంటే జాగ్రత్త వినాలి. యేసుక్రీస్తు యొక్క బాధ మనకు అర్థమవ్వాలి అంటే ఆయనలాగా మనము కూడా ఆ బాధను, ఆ బాధ మనకు రావాలి. అప్పుడే యేసుక్రీస్తు వారు పడిన బాధలోని ఉన్న ఆంతర్యం ఏంటో మనకు బాగా తెలుస్తుంది. ఏదో పాస్టర్ గారు వచ్చారు కదా, బోధకుడు వచ్చారు కదా, చెప్పుతున్నాడు కదా, అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోదాము కదా అంటే కుదరదు. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక, వీరు ఎరుగరు అన్నాడు, వీరు ఎరుగరు అన్నాడు. అంటే వినండి, రోమా సైనికులకి తెలియదా ఎరుగరు అనే పదానికి అర్థం ఏంటండి అంటే తెలియదు. రోమా సైనికులకి తెలియదా క్రీస్తును కొడుతున్నప్పుడు రోమా సైనికులకు తెలియదా దేవుని కుమారుడని? పిడిగుద్దులు గుద్దుతున్నప్పుడు దేవుని కుమారుడు మెస్సయ్య ఈయనే అని రోమా సైనికులకు తెలియదా? ఆయన ఒంటి మీద ఉన్న తెలుపు అంగిని, తెలుపు వస్త్రాన్ని విప్పి ఎర్రటి అంగిని వేసినప్పుడు ఈయన దేవుని కుమారుడు, ఈయన దైవము అని రోమా సైనికులకు తెలియదా? తల మీద భయంకరమైన పదును కలిగిన ముళ్ళతో తయారు చేసిన, ముళ్ళతో అల్లిన కిరీటమును శిరస్సు మీద పెట్టినప్పుడు ఏమంటే ఈయన దేవుని కుమారుడని సైనికులకు తెలియదా?
ఏమండి అంతే కదా మరి. ఏమండి కొరడా దెబ్బలు ఎన్నో కొట్టారు యేసుక్రీస్తు వారికి, దానికి లెక్కలేదు. ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది అంటారు, బైబిల్ లెక్క లేదు అది. అంటే ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు యేసుప్రభు అంటారు కదా, అదైతే నాకు తెలియదు, ఎక్కడ లేదు. ఏమండి చాలా దెబ్బలు కొట్టారు, కొడుతూనే ఉన్నారు. మరి యేసు ప్రభు వారు యేసే ప్రభువు అని రోమా సైనికులు తెలియదా? మరి ఎందుకు యేసుక్రీస్తు వారిని అంతగా చిత్రహింసలు పెట్టినా కూడా యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటి? వీరు ఎరుగరు అన్నాడు. అంటే వీరికి తెలియదు అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఏడు మాటలలో మొదటి మాట మనకు ఏం నేర్పిస్తుంది అంటే వినండి జాగ్రత్తగా. శత్రువులు యేసు ప్రభుని హింసిస్తున్నప్పుడు, రోమా సైనికులు యేసు ప్రభుని బాధ పెడుతున్నప్పుడు, రోమా సైనికులు యేసు ప్రభుని ఏడిపిస్తున్నప్పుడు, కల్వరి శిలువ మీద ఉంటున్న యేసుక్రీస్తు వారు, ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడదీయబడిన యేసుక్రీస్తు వారు, మండుటెండలో ఉంటున్న యేసుక్రీస్తు వారు, ఆయన పొందిన గాయాలలో నుండి కారుతున్న రుధిర ధారల్లోని ఉన్న ఏమంటే ఆ పెయిన్, ఆ నొప్పి భరిస్తున్న యేసుక్రీస్తు వారు సింపుల్గా ఒక్క మాటలోని తేల్చి పారేశాడు. ఏంటయ్యా అంటే వీరు ఎరుగరు, వీరికి తెలియదు ప్రభువా, క్షమించండి, వీరికి తెలియదు తండ్రి, కనుక వీరిని చెప్పండి, వీరిని క్షమించండి. మరి ఈ మాట మనకి ఏం నేర్పిస్తుంది అంటే వినండి, మొదటి మాట మనకి ఏం నేర్పిస్తుంది, ఏం నేర్పిస్తున్నాడు యేసుక్రీస్తు అంటే, యేసుక్రీస్తు వారు కలిగిన బాధను బట్టి ఆయన తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. మొదటి మాట. రెండవది, ఆ ప్రార్థనలో ఏమి నేర్పిస్తున్నాడంటే శత్రువుల విషయంలో విజ్ఞాపన చేస్తున్నాడు. శత్ మూడవది, శత్రువులను క్షమించమని తండ్రిని వేడుకుంటున్నాడు. మొదటి మాటలోని ఆంతర్యం. నాలుగవది ఏమిటి, వారి యొక్క అజ్ఞానాన్ని ఎరిగిన యేసుక్రీస్తు వారు, వారేమనుకున్నారు, మేము జ్ఞానులం అనుకున్నారు వారు. కానీ వారికి ఏమి లేదయ్యా అంటే జ్ఞానం లేదు, అజ్ఞానం కలిగిన వారు. అజ్ఞానం కలిగిన వారు కనుకనే వారి అజ్ఞానాన్ని తెలుసుకున్న యేసుక్రీస్తు వారు, వారి యొక్క అజ్ఞానాన్ని చూసిన యేసుక్రీస్తు వారు, వీరికి జ్ఞానం అయితే లేదు, తెలివి అయితే లేదు. ఒకవేళ జ్ఞానమే ఉంటే, వివేకమే ఉంటే, వివేచనే ఉంటే, ఏమంటే మన భాషలో తెలివితేటలే ఉంటే చెప్పండి, నన్ను ఇంతగా చిత్రహింసలు పెట్టరు కదా. అంటే వీరికి ఏం లేదు, జ్ఞానము లేదు. ఏమంటే ఇతరులు కూడా మన విషయంలో, అది కుటుంబమే కావచ్చు, సంఘమే కావచ్చు, ఏమంటే సమాజమే కావచ్చు, ఇతరులు కూడా మనల్ని బాధ పెడుతున్నప్పుడు, నిందిస్తున్నప్పుడు, చిత్రహింసలు పెడుతున్నప్పుడు మనం ఒకటే అర్థం చేసుకోవాలి. ఏంటండి అంటే యేసుక్రీస్తు వారి కంటే మాకు పెద్ద బాధలైతే చెప్పండి లేవు. యేసుక్రీస్తులాగా ఒక్క కొరడా దెబ్బ చాలు మనకి, అన్నొద్దు, అదొక్కటి చాలు మన జీవితంలో, తట్టుకోలేం. ఏమంటే చర్మం ఊడిపోయింది, ఆ లోపల ఆ ఏమంటే ఆ మాంసపు ముద్దలు ఏమని వీడిపోయేవి, అందులో ఒక దెబ్బ చాలు. మన జీవిత కాలంలో యేసు ప్రభు లాంటి శ్రమలు మనకు వచ్చాయంటే రావు, రావు, రాలేవు కూడా. వచ్చినా కూడా ఏం చేయాలి అంటే మనం తండ్రి అని దేవుడికి ఏం చేయాలంటే విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థన చెయ్యాలి. ఏమండి ఆ విజ్ఞాపనతో కూడుకున్న ప్రార్థనలో ఏముండాలో తెలుసా? తండ్రి వీరిని క్షమించండి అంతే, అయిపోయింది. ఏమండి వీరిని క్షమించండి, క్షమించండి, క్షమించండి అంటే. రెండో మాట ఏంటండి అంటే ఈ మాట ప్రవచనము నెరవేర్పు, మర్చిపోకండి. ఏమనండి? ప్రవక్తల ద్వారా, ప్రవక్తల చేత దేవాతి దేవుడు క్రీస్తును గూర్చిన లేఖనం, క్రీస్తును గూర్చిన ఈ ప్రవచనం నెరవేర్పు మొదటి మాటలోనే యేసయ్య నెరవేర్చాడు. ఎక్కడుంది ఆ మాట అనుకుంటున్నారా? మనం చదువుకున్నాం కదా ఇప్పుడు యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము వచ్చిన పన్నెండులో ఏముందంటే, ఏమంటే నేను చదువుతాను చూడండి, తిలకించండి. ఏమంటే అతిక్రమము చేయవారిలో ఎంచబడిన వాడాయను. జాగ్రత్తగా విందాం. అతిక్రమము చేయబడి వారిలో, ఏమండి అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. యేసుక్రీస్తు వారు అతిక్రమం చేశాడా? తప్పు చేశాడా? పాపం చేశాడా? నేరం చేశాడా? ద్రోహం చేశాడా? అన్యాయం చేశాడా? ఎవరి జీవితంతోనే ఆట ఆడుకున్నాడంటే లేదు. మరి బైబిల్ ఏం చెప్పిందంటే అతిక్రమము చేయు వారిలో అక్కడ ఎవరు ఉన్నారు? యేసుక్రీస్తు యొక్క అంటే యేసుక్రీస్తు దగ్గర ఎడం పక్క చెప్పండి ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు, కుడి ప్రక్కన ఒక దొంగ ఉన్నాడు. ఎవరు ఇరువురంటే వారు అతిక్రమం చేసేవారు, నేరము చేసిన వారు, ఎవరు తప్పు చేసిన వారు, దొంగలు. వారితో యేసుక్రీస్తు వారిని కూడా చెప్పండి, ఆ ఇద్దరితో ఈయన కూడా అటువంటి వాడే అని రోమా ప్రభుత్వం ఏం చేసింది? రోమా సైన్యము, రోమా ఏమంటే రోమా ఆ యొక్క సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజులు కూడా గవర్నర్తో సైతం ఈయన అతిక్రమము చేయవారిలో ఈయన కూడా ఒకడు, నేరం చేసిన వారు వీడు ఈయన కూడా ఒకడు అని నా కొడుకుగా ఉన్న యేసుక్రీస్తుని కంపల్సరిగా ఎంచుతారు. ఏమంటే నేరస్తుడు ఒక ముద్ర వేస్తారని పరమ తండ్రి దేవుడికి ముందే తెలుసు కనుక యెషయా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనాన్ని ఏమంటే ముందుగానే రాయించాడు. ఏంటి అదే కాదు, ఇంకో మాట ఏముందంటే చూడండి, అనేకల పా అనేకుల పాపమును భరించుచు. ఇప్పుడు చూడండి, తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాను. సరిపోయింది లేదు? ఇప్పుడు ఏడు మాటల్లో మొదటి మాట సరిపోయింది లేదా ఈ ప్రవచనం? ఏమంటే వినండి మళ్ళీ, తిరుగుబాటు చేయువారిని, ఏంటి తిరుగుబాటు చేసిన వారిని గూర్చి అంటే యేసుక్రీస్తుని యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు మీద తిరుగుబాటు చేస్తున్నారు లేదా? లేపమ్మ, యేసుక్రీస్తు ప్రభు వారి మీద తిరుగుబాటు చేస్తున్నారు లేదా? కొడుతున్నారు, తిడుతున్నారు, గుద్దుతున్నారు, తంతున్నారు, ముఖం మీద ఉమ్ము వేస్తున్నారు, సిలువెక్కించారు, ఏమండి చంపడానికి సిద్ధపడ్డారు. మరి తిరుగుబాటు కాదా? అటువంటి తిరుగుబాటు చేసిన వారిని గురించి యేసుప్రభు ఏం చేశాడంటే విజ్ఞాపన చేశాడు. అదే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పండి యేసుక్రీస్తు వారు పలికాడు. ఏమండి అంటే క్షమించమని పలికాడంటే ప్రియులారా, ఈ ప్రపంచ క్రైస్తవ్యానికి యేసుక్రీస్తు వారు ఏం నేర్పిస్తున్నారు అంటే క్షమాపణతో కూడుకున్న సందేశాన్ని మనకు నేర్పిస్తున్నారు. మీరు కూడా మిమ్మల్ని కూడా అన్యాయంగా అక్రమముగా ఎవరైనా నిందించి హింసించి బాధ పెడితే, అన్యాయంగా మిమ్మల్ని ఏడిపిస్తే వారి మీద మీరు కోప్పడకండి, వారి మీద మీ వారి మీదకి మీరు గొడవకు వెళ్ళొద్దు, అల్లరి చేయకండి, కొట్టుకోకండి, తన్నుకోకండి, చ నరుకు నరుక్కోకండి, చంపుకోకండి. మీరు ఏం చేయాలంటే నేనేం చేశానో మీరును అదే చెయ్యండి అన్నాడు యేసుక్రీస్తు వారు. అంటే నేను క్షమించాను, క్షమించమని నా తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేశాను. ఈ రెండు మనము చెయ్యాలి. అదే క్రైస్తవుల యొక్క నైజం, అదే క్రైస్తవుల యొక్క లక్షణం. మూడు సార్లు ముమ్మార్లు అబద్ధమాడిన పేతురును క్షమించలేదా ప్రభు? ముందే చెప్పారు లేదా భవిష్యత్తు? పేతురు నువ్వు నీవు నన్ను యేసుప్రభు ఎవరు నాకు తెలియదని మూడు సార్లు అబద్ధమాడుతూ అన్నప్పుడు అబద్ధమాడాడు, క్షమించాడు నా ప్రభు. ఏమండి తెలుసు తెలుసో తెలియకో కకృతి పడిపోయో ముప్పై వెండి నాణాలకి ఆశ పడిపోయి నా ప్రభుని అప్పగించిన యూదాని క్షమించలేదా యేసు? క్షమించాడు. వినండి, క్షమించాడు.
ఏమండి క్షమించాడు ప్రభు. తర్వాత వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని క్షమించలేదా? యెరికో పట్టణమును ఏంటి యెరికో పట్టణంలో ఉన్న ఆ యొక్క సుంకరైన జక్కని క్షమించలేదా ప్రభు? ఇలా ఎంతో మందిని క్షమించాడు. చివరికి చిత్రహింసలు పెట్టిన రోమా ప్రభుత్వ సైనికులతో సైతం క్షమించి, ఏమండి మీరు కూడా నా వలె నాలాగే ఉండండి అని ప్రపంచానికి క్షమాగుణంతో కూడుకున్న పాఠాన్ని మనకు నేర్పించాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. చాలా అయిపోయింది. ఏమంటే కనుక మనము కూడా ఏం చేయాలి అంటే, ఏమంటే చేతనైతే క్షమించాలి. వినండి, క్షమిద్దాం, క్షమిద్దాం. క్షమిస్తే ఏమి అయిపోదు. క్షమిద్దాం. ఏమండి మన ప్రభు అంటే ఏంటో సమాజానికి చూపిద్దాం. ఓకేనా? రెండో మాటకి వెళ్ళిపోదాం.